హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు మనం కార్తీక మాసంలో చేసుకునే నేతి బీరకాయ పచ్చడండి ఎలా చేయాలో చూపిస్తానండి. ఇది తప్పకుండా అందరూ ఈ కార్తీక మాసంలో చేసుకుంటారండి. ముందుగా నేతి బీరకాయని చక్కగా ముక్కలుగా కట్ చేసుకోండి. తర్వాత కారానికి తగ్గట్టుగా మిర్చిని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని ఈ పచ్చిమిర్చిలో వాటర్ ఉంటుంది కదా, అది ఇంకిపోయే వరకు ఫ్రై చేసుకొని తర్వాత ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు చక్కగా ఫ్రై అవనియండి కొద్దిగా. తర్వాత బీరకాయ ముక్కలు కూడా యాడ్ చేసుకోవాలి. చక్కగా మిక్స్ చేసుకోండి. తర్వాత మూత పెట్టుకొని 2 మినిట్స్ ఫ్రై అవనియండి. ఇప్పుడు చూడండి, బీరకాయలో వాటర్ వచ్చింది కదా, కొద్దిగా ఎగరనివ్వండి. చూడండి, ఈ టైంలో చింతపండు యాడ్ చేసుకోండి. కొద్దిగా చాలండి చింతపండు ఇందులో. ఇప్పుడు మూత పెట్టుకొని వాటర్ అంతా ఇంకిపోయే వరకు మళ్ళీ ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ ఇంకిపోయి ఆయిల్ సపరేట్ అయింది కదా. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వండి బాగా. తర్వాత చల్లారినాక ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వెల్లుల్లి రెమ్మలు ఒక 4-5, తర్వాత జీలకర్ర ఒక స్పూన్, తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న చింతపండుని ఫస్ట్ యాడ్ చేసుకోండి. తర్వాత మిగిలిన మిశ్రమాన్ని కూడా యాడ్ చేసేసుకోవాలి. ఆ తర్వాత మీ రుచికి సరిపడా కల్లుప్పును కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడు చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక బౌల్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు పోపు పెట్టుకుందాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఆయిల్ యాడ్ చేసుకోండి. ఆయిల్ హీట్ అవ్వగానే పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర యాడ్ చేసుకోవాలి. అవి చిటపట ఉన్నాక ఇందులో ఎండుమిర్చి 2 ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి.
తర్వాత ఇందులో కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఈ పోపుని chatni లో యాడ్ చేసుకోండి. అంతేనండి, Nethi beerakaya pachadi రెడీ అయిపోయింది. kartikamasam special. ఇది దోశలకైనా ఇడ్లీలకైనా రైస్లకైనా సూపర్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, నచ్చిందా? నచ్చితే like ఇవ్వండి.